ఏం జరిగిందన్న లోపల? టాస్క్ ఫోర్స్ పిలిచిర్రు, సో ఏం మాట్లాడారు, ఏం జరిగింది?
లేదు తమ్ముడు, వాళ్ళు వారం పదిహేను రోజుల నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, రమ్మని అంటా ఉన్నారు.
ఉమ్.
ఈరోజు మార్నింగ్ అంటే మీరు వస్తారా లేదంటే వస్తారా రారా అని చెప్పేసి అడిగారు.
ఉమ్.
ఏం సార్, ఎందుకు, నేను చేసినటువంటి నేరం ఏంటి అని అంటే, ఏం లేదు ఒకసారి మీతో మాట్లాడాలి, మర్యాదగా వస్తే బాగుంటుంది అని అంటే, తప్పకుండా నేను వస్తాను సార్, మీ పట్ల నాకు గౌరవం ఉందని మా రాంప్రసాద్ అన్న దళిత సంఘ నాయకుడిని తీసుకొని మేము రావడం జరిగింది.
ఆ. ఆ.
డీసీపీ గారు వాళ్ళందరూ మాట్లాడి, ఏదైతే మోండా మార్కెట్లో మన దళితుని కొట్టారో దాని గురించి ఇష్యూ జరుగుతుంది కదా శ్యామ్, ఇది పెద్ద ఎత్తున వైరల్ అయింది, అంచేత నిన్ను ఒక ఛానల్ పర్టికులర్గా మన మన తొలి వెలుగు ఛానల్లో మాట్లాడినటువంటి వీడియో బాగా వైరల్ అయింది కదా, దాని గురించి మాట్లాడాను, ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందని అడిగాడు.
ఆ. ఉమ్. ఉమ్.
నా కమ్యూనిటీని కొట్టారు సార్, అంచేత నేను అలా మాట్లాడాల్సి వచ్చింది, న్యాయ పోరాటం చేస్తాను నన్ను నేను అని చెప్పేసి అని అన్నాను.
ఆ.
అదే బాగా వైరల్ అయింది కదా, వేరే కమ్యూనిటీ వాళ్ళు మీ పైన లేకపోతే రెండు కమ్యూనిటీలు ఏమైనా కొట్టుకునేటువంటి అవకాశం ఉన్నప్పుడు ఎటువంటి జరిగినప్పుడు మేము పిలిచి ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగానే మిమ్మల్ని పిలిచాము అని చెప్పేసి కూర్చొని ఏమనలేదు, ఏమో నన్ను అయితే ఏం థ్రెటన్ చేయలేదు, చక్కగా కూర్చోబెట్టుకొని వాస్తవ విషయాలు అడిగి తెలుసుకొని అడ్రస్సు, ఫోన్ నెంబరు, పేరు, ఊరు, పుట్టినటువంటి ఊరు, ప్రస్తుతం ఉండేటువంటి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు అంతే.
ఉమ్. ఉమ్. ఆ.
అంటే కేసు ఏమైనా ఫైల్ చేసిర్రా?
కేసు ఏం ఫైల్ చేయలేదు, కేసు ఏం ఫైల్ లేదు, అడ్రస్సు ఇవన్నీ రాసుకున్నారు, సంతకం పెట్టుకొని మా లాయర్ గారు భాను గారు ఎవరైతే వచ్చారో లాయర్ గారితో మాట్లాడి మళ్ళీ లాయర్ గారికి మిమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం శ్యామ్ గారు అని ఒక నాతోనే ఒక లెటర్ రాపించుకొని సంతకం చేయించుకొని లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేయించి ఓ ఫోటో తీసుకొని లాయర్ గారిని నన్ను మళ్ళీ నన్ను లాయర్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నట్టు ఓ ఫోటో తీసుకొని పంపించారు అంతే.
మళ్ళీ ఏమన్నా విచారణకి ఇట్లా రమ్మన్నారా?
అట్లాంటి మనలే బ్రదర్, డీసీపీ గారు అయితే బాగున్నారు,
జస్ట్ కౌన్సిలింగ్ లాగానా?
మార్వాడి మార్వాడీల గురించి మాట్లాడొద్దు ఇట్లా ఏమైనా బెదిరించిరా?
బాగా మాట అలా ఏమో బెదిరించలేదు. నేనైతే మీరు మీ పోరాటం ఏదైనా ఉంటే మీరు చేసుకోండి న్యాయంగా అని చెప్పారు అంతే తప్ప బెదిరించేటువంటిది అయితే ఏం చేయలేదు. అదే సార్, మా వాళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే నిన్ననే ఇలా గోరేటి రమేష్ అనేటువంటి వ్యక్తిని కూడా ఇలా టాస్క్ ఫోర్స్ వాళ్ళు సీక్రెట్గా తీసుకెళ్లారు కదా, అందులో భాగంగా మాకు కూడా భయం వేస్తుంది కదా సార్, భద్రత కల్పించాల్సిన వాళ్ళు మీరే కదా, అంచేత మేము మా వేరే వాళ్ళు మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి అన్న వాళ్ళు వచ్చారు బయట ఉన్నారు అని అంటే అవసరం లేదు శ్యామ్, నిన్ను ఒక్కరినే పిలిచాము, వాళ్ళందరూ అక్కర్లేదు అని చెప్పారు. నన్నైతే ఏం బెదిరియలేదు, బెదిరించలేదు,
అంటే చెప్పిరా మీకు మార్వాడీలు ఇట్లా ఫోన్ చేసి నిన్ను ఏడుంటావు అది ఇది అని అడుగుతున్నారని ఆ విషయం ప్రస్తావించారు లోపల?
నేను ఆ విషయం చెప్పలేదు.
ఆ.
మీరు ఒకవేళ మీకు అటువంటి థ్రెట్ కాల్స్ ఏమంటే వస్తే కనుక కంప్లైంట్ చేసుకోండి అని చెప్పారు. నేను కంప్లైంట్ చేస్తాను, మా రాంప్రసాద్ అన్న తీసుకెళ్ళి లీగల్ మా లాయర్ గారిని తీసుకెళ్ళి కంప్లైంట్ చేస్తాను.
ఆ. అంటే ఏం చేసారు? కాల్ చేసి థ్రెటన్ చేస్తున్నారు అంటే ఎవరంట వాళ్ళు? ఎన్ని కాల్స్ వస్తున్నాయి మీకు రోజుకి?
నాకు గోరక్షణ పేరుతోని ఎవరో నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ వాళ్ళకి స్పష్టంగా తెలుగు కూడా రావట్లే వాళ్ళు, అదేవిధంగా ఏదో ఇంకా రకరకాల పేర్లు చెప్పారు, ఏదో సమ్ ఏదో సేతు పీతు అని చెప్పేసి ఏదో సంఘ అధ్యక్షులం మేము మాట్లాడుతూ ఉన్నాం, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు ఏంటని చెప్పేసి కాల్స్ చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నేను వాళ్ళందరికీ వివరణ ఇస్తూ ఉన్నా.
ఉమ్.
వాళ్ళు ప్రధానంగా అనేది ఏంటంటే జరిగింది చిన్న ఇష్యూగా బ్రదర్ జరిగింది కదా, ఎందుకు దీన్ని పెద్దగా చేస్తున్నారు అని చెప్పేసి అని అంటా ఉన్నారు. ఇది మా జాతి సమస్య, మా ఆత్మగౌరవం మీద దాడి చేశారు కాబట్టి ఇది మా ఆత్మగౌరవ సమస్య. ప్రాంతేతరుడు మా ప్రాంతం మీద దాడి చేసినప్పుడు, కులం పేరు మీద దూషించినప్పుడు ఇది చిన్న సమస్య కాదు, పెద్ద సమస్య అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీళ్ళందరూ కొంతమంది హిందూ సమాజంలో చీలిక తీసుకొస్తున్నారు అనేటువంటి వాదనలు ఎవరైతే చేస్తూ ఉన్నారో, మేము మహారాష్ట్రలో ఏదైతే దాదాసాహెబ్ బాల్ ఠాక్రే చేసినటువంటి ప్రాంతీయవాదం ఉన్నదో ఆ ప్రాంతీయవాదాన్ని ఇక్కడ బలపరుస్తూ ఉన్నాం మేము. దాదాసాహెబ్ బాల్ ఠాక్రే కాషాయ బట్టలు వేసుకొని కట్టెగాలి దాకా కడదాకా మరాఠీవాదం కోసం బతికినటువంటి వ్యక్తి. మేము మా ప్రాంతంలో మా ప్రాంత హక్కుల కోసం కొట్లాడుతూ ఉన్నాం. మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాల వృత్తులన్నీ ధ్వంసం అవుతూ ఉన్నాయి. స్వర్ణకారులందరూ రోడ్లు ఎక్కుతా ఉన్నారు. మీ మీడియా ఛానల్స్లోనే వచ్చాయి. పంచవృత్తులందరూ రోడ్లు ఎక్కారు, కోమటోళ్ళందరూ రోడ్లు ఎక్కారు. ఇంకా రకరకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాలను దెబ్బతింటున్నాయి, అంచేత మేము గలమిప్పుతా ఉన్నాం అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. వాళ్ళకు తోడు మేము అయ్యాము. ఈరోజు మా భాష మీద దాడి జరుగుతూ ఉన్నది, మా ప్రాంతం మీద దాడి జరుగుతూ ఉన్నది, మా కమ్యూనిటీ మీద దాడి జరుగుతుంది. పర్టికులర్గా రాంప్రసాద్ అన్న నేను మోండా మార్కెట్కి వెళ్ళినప్పుడు మీరే చూశారు, కొట్టినట్టు దెబ్బలు తిన్నటువంటి బాధితులు వచ్చి బయటకు వచ్చి చెప్పారు కదా. వాళ్ళైతే నేను నేను చెప్పి నేను పుట్టించినటువంటి ఇది కాదు కదా. కులం పేరుతో మమ్మల్ని దూషించారు, బహిరంగ ప్రదేశంలో కొట్టారు, ఈ పన్నీరు కొట్టారు అనేది మీ మీడియా ఛానల్స్లో వచ్చాయి కదా. కాబట్టి మేము ఆ కేసును టేకప్ చేసి ఎలా కొడతారు ఏందని అడిగేటువంటి ప్రయత్నం చేశాము. మేము న్యాయ పోరాటం చేస్తామని పిలుపునిచ్చాము, కాల్ చేసాము, అంతే తప్ప కొన్ని అనివార్య కారణాల వల్ల అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ న్యాయ పోరాటం చేస్తాం మేము.
అంటే మార్వాడి గో బ్యాక్ అని ఎందుకు ఎత్తుకున్నారు? ఇంకోటి ఏంటంటే వాళ్ళు వాళ్ళు మన దేశ పౌరులు కదా, సో మన భారతదేశంలో ఎక్కడైనా సరే ఉండే స్వేచ్ఛ హక్కు అది ఉంటుంది కానీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
తప్పు బ్రదర్. ఇప్పుడు మాధవిలత మాట్లాడుతూ ఉన్నది. మాధవిలత గారు మీకు సూటిగా ఒకటే ప్రశ్న, మీరు మొత్తం వీరంగం చేస్తూ ఉన్నారు కదా, మార్వాడీలను ఎవ్వరు వెళ్ళిపోమని అంటలే బ్రదర్, కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే, గుజరాత్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే, రాజస్థాన్ కమ్యూనిటీని వెళ్ళిపోమని అంటలే. కల్చర్ ఏదైతే ఉందో, పెట్టుబడులు ఏవైతే పెడతా ఉన్నారో, వ్యాపారాలు ఏవైతే మెజారిటీగా మీరు చేసుకుంటా ఉన్నారో, మీరు పెట్టుబడులు పెట్టుకున్నా, వ్యాపారాలు చేసుకున్నా, రకరకాల ఇక్కడ కంపెనీలు మీరు పెట్టుకున్నా, మా ప్రాంతం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి. అంచేత ప్రభుత్వం దృష్టికి మేము న్యాయ పోరాటం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం అంటున్నామే తప్ప ఈ సమస్య మొన్న మోండా మార్కెట్ నుంచి పుట్టింది కాదు బ్రదర్. గత పదిహేను సంవత్సరాల నుంచి దీనిపైన రామ్ ప్రసాద్ లాంటి వాళ్ళు, గోపీనాథ్ సార్ లాంటి వాళ్ళు, గాలి వినోద్ కుమార్ సార్ లాంటి వాళ్ళు, డాక్టర్ జిలకర సీనన్న లాంటి వాళ్ళు, అదేవిధంగా పిడమర్తి రవణ లాంటి వాళ్ళు, ఇంకా రకరకాల మేధావులు. మన పృథ్వీ మాట్లాడాడు, దాంట్లో భాగంగా నేను మాట్లాడాను, గోరేటి రమేష్ గారు పాట పాడారు. ఇది మా ప్రాంత హక్కులకు సంబంధించినటువంటి విషయం, అంతే తప్ప ఒక కమ్యూనిటీని అపోజ్ చేయాలనో అలా అనుకుంటే ఆంధ్ర తెలంగాణ ఉద్యమం చేశాం, ఆంధ్ర వ్యక్తులను వెళ్ళిపోమన్నామా? ఆంధ్ర పెత్తందారులకు వ్యతిరేకంగా కొట్లాడాం అంతే కదా, కల్చర్కి వ్యతిరేకంగా కొట్లాడాం. మన ఆత్మగౌరవాన్ని, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలని, మన మన ఆత్మగౌరవాన్ని మనం ఇది చేయాలనే కదా, అంతే తప్ప ఇక్కడ కమ్యూనిటీ గురించి కాదు. మాధవీలత గారు గుర్తుపెట్టుకోవాలి.
అంటే లేదు మీరు
మార్వాడీల పైన చేస్తున్న శ్యామ్ శ్యామ్కు పాకిస్తానీల పైన ఎందుకు ప్రేమ ఉంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు.
నాకెందుకు ప్రేమ ఉంటుంది? ఈ దేశ మూలవాసి నేను. ఎవరు మాట్లాడేది? ఎవరు అంటున్నారు అలా?
మాధవీలత అంటుంది కదా
మాధవిలతకు పొద్దున్న లేస్తే పాకిస్తాన్ మీద ప్రేమ ఉంది కాబట్టి మాధవిలత తీస్తుంది. మాధవిలత ఎందుకంత వీరంగం చేస్తూ ఉన్నారు మాధవిలత గారు మీరు? ఆయన ఎవరో తెలంగాణ శ్యామ్ అంట, వాడంట, వీడంటది. ఖబర్దార్ మాధవిలత, వాడు గీడని మాట్లాడితే మూతి పళ్ళు రాలుతాయి. సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. ఏమనుకుంటున్నావు? నా జాతి బిడ్డని బహిరంగ ప్రదేశంలో కులం పేరుతో తిట్టి కొట్టింది కాకుండా మేము క్వశ్చన్ చేస్తే మమ్మల్ని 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 తిడతావా?
అంటే ఒక్కరిని కొడితే భూతద్దంలో పెట్టి చూడాలనా?
ప్రధానమంత్రి పక్కన నిల్చున్నావు, ఎంత సంస్కారంగా మాట్లాడాలమ్మా? మేము బాధితులం, మేము బాధితులం కదా. మాధవిలత గారు, నీకు నిజంగా మనమందరం హిందువులం బంధువులం అయితే జగిత్యాల జిల్లా వెలుగటూరు మండలం కిషన్ రావుపేటలో సల్లూరు మల్లేష్ని అత్యంత కిరాతకంగా నరికి చంపారు. ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు? ఎందుకు ఖండించలేదు? ఆయన హిందువే కదా, ఎందుకు ఖండించలేదమ్మా? నిన్నగాక మొన్న మాలబంటిని పట్టపగటిలి చంపేశారు, ఎందుకు ఖండించలేదమ్మా? హిందూ బంధువే కదా. నాగమణి ఒక యాదవ్ కానిస్టేబుల్ని పట్టపగటిలి కులం పేరుతోని ఒక మాలల పిల్లగాన్ని పెళ్లి చేసుకున్నందుకు చంపేశారు, ఎందుకు ఖండించలేదమ్మా నువ్వు? ఎన్ని చూపించాలి నీకు? ఏం మాట్లాడుతున్నావు? మేము మాట్లాడుకోద్దా? మరాఠీ వాళ్ళకు మరాఠీ వాదం ఉండొచ్చు, తమిళ వాళ్ళకు తమిళ వాదం ఉండొచ్చు, బెంగాలీ వాళ్ళకు బెంగాలీ వాదం ఉండొచ్చు, తెలంగాణ వాళ్ళకే తెలంగాణ వాదం ఉండొచ్చు అంట. రెచ్చగొడుతున్నారు హిందూ బంధువులారా అని అంటా ఉంది. ఎవరు రెచ్చగొడతా ఉన్నారు? నువ్వు రెచ్చగొడతా ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావే? రోహిణి ఇండియాల గురించి మాట్లాడట్లేదు అంటుంది. రోహిణి ఇండియాలను పట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిదమ్మా? నేనేమన్నా సెంట్రల్ మినిస్టర్నా? ఏం చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు? కాంగ్రెస్ హయాంలో జొరబడ్డారంట రోహిణి ఇండియాలు. నీ నీ హయాంలో పట్టుకోవచ్చు కదా. బీజేపీ ప్రభుత్వం పదకొండేళ్ళ నుంచి అధికారంలో ఉంది కదా, ఎందుకు పట్టుకోరు? రోహిణి ఇండియాలతో అందరికీ ప్రమాదమే కదా. ఈ బాధ్యత ఎవరిది? ఏ రేవంత్ రెడ్డి గారు ఏమైనా పర్మిషన్ ఇయ్యని అంటున్నారా? కేంద్ర బలగాలు వచ్చి రోహిణి ఇండియాలను పట్టుకుంటా అంటే? మీరు పిచ్చి రాజకీయాలు చేసుకుంటూ పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ పెట్టుకుంటూ జస్టిస్ కోసం కొట్లాడుతున్నటువంటి మమ్మల్ని ఈరోజు మతోన్మాద గూండాలతో ఫోన్ చేపించి థ్రెటన్ చేస్తారా? ఖబర్దార్, ప్రాణాలైన అర్పిస్తాం కానీ మా నేల హక్కుల కోసం కొట్లాడతాం మేము.
కొందరు ఏం మాట్లాడుతారు అంటే మార్వాడీలు గో బ్యాక్ అనే బదులు వాళ్ళ దగ్గర బిజినెస్ ట్రిక్స్ నేర్చుకుని మీ తెలంగాణ డెవలప్ చేసుకోండి అని చెప్పేసి కొందరు బీజేపీ వాళ్ళు మాట్లాడుతారు.
అంటే ఈ బీజేపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళేనా? అంటే వీళ్ళకు వ్యాపారాలు చేసుకోవడం చేసుకోవడం చేత కదా బ్రదర్? నాకు అర్థం. అంటే మనకు మనకు మనమే మనకు వ్యాపారం చేత కాదని, మనం తాగుబోతున్నామని వీళ్ళకు వీళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారా? ఏం మాట్లాడుతున్నారు?
పని పని రాదు వీళ్ళకు, పని చేత కాదు.
ఓకే, పార్థసారథి ఎవరండి? తెలంగాణోడు కాదా? హిట్రో కంపెనీ పెట్టినటువంటి పార్థసారథి ఎవరు? తెలంగాణ వ్యాపారస్తుడు కాదా? ఈరోజు చాలా కొన్ని కంపెనీలు ఉన్నాయి మన తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపారస్తులు తెలంగాణలో వ్యాపారం చేసుకోవట్లేరా?
లైబిలిటీ.
మనకు పని చేత కాదా? ఎందుకు చేత కాదు? ప్రభుత్వాలు మనోళ్ళకు మన వ్యక్తులకు సహకరిస్తే శాతనవుతుంది. ప్రభుత్వాలు పెట్టుబడిదారులకు రాజస్థాన్ మార్వాడి గుజరాతీ ఓ పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తే వాళ్ళకే శాతనవుతుంది. ఏ స్వర్ణకారులు గలవిప్పుతున్నారు, ఎస్ కల్పించండి. ఎయిటీ పర్సెంట్ ప్రాంతం వాళ్ళకే బిజినెస్లు పెట్టుకునేటువంటి అవకాశాన్ని కల్పించండి. అద్భుతంగా తెలంగాణ ప్రజలు బిజినెస్లు చేసుకుంటున్నారు.
ఇక తెలంగాణ శ్యామ్ ఇప్పటితో మాట్లాడతాడా, బంద్ చేస్తాడా మరి?
ఏం మాట్లాడు? హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, నన్ను పోలీసు వాళ్ళు అయితే ఏం థ్రెటన్ చేయలేదు. న్యాయ పోరాటం మీరు చేసుకోండి బ్రదర్, బట్ ఏమంటారు ఒక పద్ధతి ఉంటుంది దానికి అని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ ఆవేశంలో వీళ్ళు పొద్దున్న లేస్తే ముస్లింల దగ్గర కొనకండి, తుర్కోల దగ్గర కొనకండి అన్నాడా లేదా రాజాసింగ్?
అన్నాడు అన్నాడు.
ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని ఎలా చెప్తాడు? ఓ ప్రజాప్రతినిధి, ఓ ప్రజాప్రతినిధి కదా, ఎన్నుకోబడ్డ నాయకుడు ఒక కమ్యూనిటీ దగ్గర కొనొద్దని చెప్పొచ్చు, మా ప్రాంతేతరుల దగ్గర మేము కొనొద్దని చెప్తే తప్ప. ఏం మాట్లాడుతున్నారండి? ఏ ఈ దేశంలో భాగం కాదా ముస్లింలు? ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి పంచాయతీ ఇప్పుడు ఎందుకు మొదలైంది? ఒక్క ఎంపీ లేనటువంటి ఒక రాజాసింగ్ మాత్రమే ఉంటుండే గతంలో ఎమ్మెల్యే. ఎప్పుడైతే ఎనిమిది మంది ఎంపీలు వీళ్ళు అయ్యారో అప్పటి నుంచి రోజుకో మత పంచాయతీ ఈ రాష్ట్రంలో. పొద్దున్న లేస్తే హిందూ ముస్లిం పంచాయతీ. మాధవిలత గారు బోనం ఎత్తుకుంటే రావాల్సింది నీరసం కాదు, బతుకమ్మ ఆడితే రావాల్సింది నీరసం కాదు. ఆమె ఎత్తుకుంది కదా, మా బోనాలను అవమానించారు మీరు. బోనం ఎత్తుకుంటే అమ్మవారు పూనుకొని శక్తి వస్తుంది, ఈ భూమిని మోసేంత బరువుని శక్తి ఇస్తుంది అమ్మవారు. మీరు యాక్టింగ్ అని క్లియర్గా కనపడ్డది, మీది నాటకం, మతం పేరుతో నాటకం చేస్తున్నారు మీరు. బోనం ఎత్తుకుంటే ఏమైతే బ్రదర్, మంచినీళ్ళు మూడు కూడా ముట్టుకోకుండా అమ్మవార్లు మన అక్కలు మన చెల్లెళ్ళు బోనం ఎత్తుకొని దించకుండా గుడి దాకా తీసుకెళ్తారు. నాకు నీరసం వస్తుందని అన్నది ఆమె, అన్నదా లేదా? మరి సమాజం పసిగడుతుంది ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు, ఎవరు నిజమైనటువంటి పోరాటం చేస్తున్నారని.
సో ఫైనల్గా ఏడు దాకా పోతుంది ఈ ఉద్యమం అనేది, ఏడు దాకా పోతుంది?
ఇప్పుడు నా చేతుల్లో లేదు బ్రదర్. నా ఇప్పుడు మా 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 లైను, మేము దక్షిణాది హక్కుల పరిరక్షణ వేదికగా నేను ఒక పార్టీలో ఉన్నాను. పార్టీలకు అతీతంగా మాది ఒక సంఘం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక పార్టీ ఉంటుంది. నేను వీసీకే పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఈ స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే కనుక మేము దక్షిణాది హక్కుల నుంచి ఎప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నాం. మా పార్టీ ఇక్కడ సుప్రీంకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని కొట్లాడుతూ ఉన్నాం. ఓకేనా? మేము పార్లమెంట్ సీట్లు అక్కడ పెంచుకొని ఇక్కడ తగ్గిస్తే మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము కొట్లాడుతూ ఉన్నాం. ఈ సమస్యలు మేము కొట్లాడుతున్నాం కదా. వీళ్ళకి ఈ కాదు కావాల్సింది, వీళ్ళకి ఏం కావాలంట? అమ్మవారి గుడి గురించి శ్యామ్ ఏమంటున్నాడు, నా ఎకరం పొలం ఏమో ఏమంటున్నాడు. రైట్, నేనేం చెప్పాను, అమ్మా అమ్మవారి గుడి గురించి చేస్తే నీకు ఇంత కోపం వచ్చింది కదా, చిన్న జీయర్ స్వామి అయినటువంటి ఒక సన్నాసి సన్నాసి ఏం మాట్లాడాడు, నా సమ్మక్క సారక్కలు వ్యాపార దేవతలు వాళ్ళు పైనుంచి ఏమైనా ఊడిపడ్డారా అని మాట్లాడారు చిన్న జీయర్ స్వామి. ఆయన మీద ఎందుకు రాలేవు, కోపం ఎందుకు రాలేమో నాకు అర్థం కాదు. పద పోదాం పద, ఆయన మీద న్యాయ పోరాటం చేద్దాం పద. సమ్మక్క సారక్కలు అంటే తెలంగాణ ఆడపడుచులు, తెలంగాణ అంటే సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క అంటే తెలంగాణ. మరి వాళ్ళ గురించి ఆయన అవమానించిండా లేదా? ఆయన మీద కోపం రావాలి కదా, మరి ఎందుకు రాదు మాధవీలతకు?
వాడు వీడని మాట్లాడినామంటే ఖబర్దార్ మాధవిలత. ఈ రాష్ట్రమేనా ఏమది? ఈడ పుట్టిందేనా ఈమె? విరంజీ హాస్పిటల్లో చే ఏమంటారు, ఎవరికి తెలియనటువంటి స్కాములు ఎన్నో చేసిందని మీ మీడియాలో చాలా రకాల ఆరోపణలు వచ్చినాయి. ఏం మాట్లాడుతుంది ఈమె? తెలంగాణ శ్యాము ఆత్మగౌరవంతో బతికేటోడు, కింది కులంలో పుట్టి కింది వర్గాల కోసం పనిచేసేటోడు.
నేను ఒక ఆర్డినరీ పర్సన్ని నేను ఒక ఆర్డినరీ పర్సన్. ఇప్పుడు మార్వాడి గో బ్యాక్ అనే కాన్సెప్ట్ మీద మీకు నా అభిప్రాయం చెప్పాలనుకుంటున్నా. మనం పుట్టింది తెలంగాణ, మనం పెరిగేది తెలంగాణ, మనం గాలి పీల్చుకునేది తెలంగాణ, ప్రతి ఒక్కటి తెలంగాణ. తెలంగాణ వాళ్ళు ఉండకుండా ఈ ప్లేసెస్ అంతా వేరే వాళ్ళు వచ్చి ఆక్యుపై చేస్తున్నారు. స్పెషల్లీ మార్వాడీస్. మార్వాడీస్ వచ్చేసి ఇక్కడ గోజ్ రా బేగం బజార్, పాకెట్ పాట్ మార్కెట్ ఇవన్నీ మార్వాడీస్ ఆక్యుపై చేస్తున్నారు. వాళ్ళ దగ్గర వాళ్ళ బిజినెస్ చేసే దగ్గర డిజిటల్ పేమెంట్సే లేవు. మోడీ గారు ఏం చెప్పిండు? డిజిటల్ పేమెంట్ ప్రిఫర్ చేయమన్నాడు. అది చేస్తే మన సంపద పెరుగుతుంది, రెవెన్యూ పెరుగుతుంది అంటాడు. వాళ్ళతో డిజిటల్ పేమెంట్స్ లేనప్పుడు రెవెన్యూ ఎట్లా జనరేట్ అవుతుంది? రెవెన్యూ జనరేట్ అయితేనే కదా growth of the nation is possible. Whenever we're not getting revenue, there is a no scope for the development. You are giving priority only for Marwadis, only for cash payment. Cash payment అనేది కూడా వాళ్ళు వచ్చి డామినేషన్ చేస్తున్నారు తప్ప even they are not giving priority for మన తెలంగాణ పీపుల్కి ప్రయారిటీ ఇస్తలేరు. వాళ్ళు వచ్చిన రెవెన్యూ మొత్తం ఎక్కడికి పోతుంది? Directly or indirectly going from the Raja that Rajasthan and Gujarat. Got it? Maximum they are occupied in Begum Bazar area and Pot Market area, completely occupied by the Marwadi culture only.
అంటే వేరే రాష్ట్రాల ప్రజలు వచ్చి తెలంగాణలో మన హైదరాబాద్లో అంటే ఇట్లా బిజినెస్ చేయకూడదు అని చెప్పేసి మనం చెప్తున్నారా మీరు?
Now అలా అంటలే నేను, అలా అంటలే. వాళ్ళు డిజిటల్ పేమెంట్ ప్రిఫర్ చేస్తలేరు అంటే రెవెన్యూ ఎక్కడికి వెళ్తుంది? అన్ని క్యాష్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. క్యాష్ ట్రాన్సాక్షన్ చేయడం వల్ల గవర్నమెంట్కి రెవెన్యూ రాదు. రెవెన్యూ రాకపోతే గ్రోత్ ఎక్కడ ఉంటుంది? వాళ్ళు తీసుకుపోయిన వచ్చిన మనీ మొత్తం రాజస్థాన్లో పెడుతున్నారు. అంటే అక్కడ డెవలప్మెంట్ is possible. ఇక్కడ developing area converted into under develop area. Way that area under develop area now converted into develop area. Then who are the losers finally? Telangana people is a losers. మీ మనం ఇంత కొట్లాడి, ఇంత చేసి, ఇంత మౌన పోరాటము అండ్ what ever మనం చేసిన తర్వాత ఎంత కష్టపడితే తెలంగాణ వచ్చింది. మనకు ఉన్న రిసోర్సెస్ మొత్తం you are diverting from Rajasthan, you are diverting in other state. Then what about our Telangana? Who will concern this all things? Try to understand right now. Give the opportunity even for Telangana people. Got it?
అంటే వాళ్ళ దగ్గర Telugu
Whatever the revenue getting, try to utilize for uh, Telangana purpose.
వాళ్ళ షాప్లలో కూడా తెలుగు వాళ్ళకి ఉద్యోగాలు కూడా ఉన్నాయంటారు, నిజమేనా?
Now ఉద్యోగాలు, they are not giving any opportunity for Telangana people, Telugu people. They are not preferring. The, even though they are prefer only Marwadi people, Marwadi culture. Now the Telangana Telugu culture converted into Mar Marwadi culture. Got it? I'm not telling it's a wrong, but whatever the revenue generating right now, it is uh, not getting us.
Okay.
Completely the Telangana became a deficit balance in coming days. So to overcome that problem, try to take some precaution to control the deficit.
Otherwise, we don't have any surplus. Whenever we don't have any surplus, the growth is not possible. When the growth is not possible, what happened? Unemployment will be increased day by day. When the unemployment increase, the inflation rate will be increased. When the inflation rate increase, the growth of the nation is not possible. My request, give the priority even for Telangana state. Got it? As a ordinary person, I'm asking you. Got it? I'm giving my suggestion. Please uh, try to understand who are the educated people. Try to understand, give the priority for only Telangana community. Got it? Thank you.
Yeah, thank you.